Hi hello viewers, welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి చుక్కకూర పులిహోర అండి. ముందుగా నేను ఒక మూడు కట్టలు చుక్కకూర తీసుకున్నానండి. తర్వాత అవి సన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. సన్నగా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న కుంకుడుకాయ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకొని రసం తీసి పెట్టుకున్నానండి. తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కాక ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని తర్వాత చుక్కకూర వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న చుక్కకూర, నానబెట్టుకున్న చింతపండు రసం రసం వేసుకోవాలండి. రసం మొత్తం వేస్తున్నానండి. వేసి అంత బాగా దగ్గరకు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఓకేనా? అంతా బాగా దగ్గరకు వచ్చేంత వరకు వేయించుకున్నాక స్టవ్ ఆపేసుకొని ఇదంతా బాగా చల్లార్చుకోవాలండి. దగ్గరకు వచ్చేంత వరకు వేగే వేగాక స్టవ్ ఆపేసుకొని బాగా చల్లార్చుకొని చల్లారాక ఇదంతా మిక్సీ జార్లో తీసుకోవాలండి. మీకు ఇలా అయినా వేసుకొని కలుపుకోవచ్చండి, లేదా ఒకసారి మిక్సీ పట్టుకుంటేనే బాగుంటుందండి. రైస్కి అంతగా బాగా పడుతుందండి. ఇదంతా మిక్సీ జార్లో తీసుకొని ఒక పలుకు తిప్పుకొని ఇందులోనే తగినంత ఉప్పు వేసుకోవాలండి. రైస్కి సరిపోని ఉప్పు ఇక్కడే వేస్తున్నానండి. ముందుగానే నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ తీసుకొని ఉడికించి పెట్టుకున్నాను. అందులోనే మిక్సీ పట్టుకున్నాక ఈ మిశ్రమం అందులో వేసేసుకొని అంతా అందులోనే కొంచెం పసుపు, రైస్కి సరిపోయిన పసుపు, ఒక రెండు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమం అంతా రైస్కి పట్టేటట్టు అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. రైస్కి పట్టేటట్టు. నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్. మీకు మామూలు రైస్తోనైనా చేసుకోవచ్చండి, సోనా మసూరి తోటి. ఓకే అండి. ఈ ఈ చుక్కకూర పులిహోర అనేది చాలా బాగుంటుందండి. ఇదంతా పక్క రైస్ అంతా పట్టేట్టు కలుపుకున్నాక ఇప్పుడు అందులోనే ఇంకో ప్యాన్ పెట్టుకొని ఒక ఐదు ఆరు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఒక పావు టీ స్పూన్ పల్లీలు వేసి, అదే పావు కప్పు పల్లీలు వేసి వేయించుకోవాలండి. అవి బాగా చిటపటమని వేగాక ఒక వన్ టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలండి. అవి కూడా వేగాక ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మినప్పప్పు వేసి వేయించుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. వేసుకొని ఇవంతా బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ వేగాక ఒక నాలుగు లేక ఐదు ఎండుమిరపకాయలు మీరు తినగలిగినన్ని మీరు వేసుకోండి, మీ కారానికి తగ్గట్టు. ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలండి. ఎండుమిరపకాయలు వేగాక పచ్చిమిరపకాయలు ఒక నేను ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. బారుగా వేసుకొని అవి కూడా బాగా వేయించుకోవాలండి. పచ్చిమిరపకాయలు బాగా వేగి బాగా వేగాలండి. అవి వేగాక ఒక పచ్చిమిరపకాయలు కొంచెం వేగాక నేను ఒక మూడు రెమ్మల కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు వేసి వేయించుకున్నానండి. ఇది ఎడిటింగ్లో కట్ అయిపోయిందండి. మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసి వేయించుకున్నాను. ఇదంతా బాగా వేగాక ఇంగువ వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా ఎక్కువ ఇంగువ చిన్న స్పూన్ తోటి వేసి అంతా బాగా అది కూడా ఒకసారి వేయించుకోవాలండి. వేగాక ఒకసారి అంతా కలిపేసుకొని వేగాక స్టవ్ ఆపేసుకొని ఈ తాలింపునంతా పులిహార మిశ్రమంలో వేసి ఈ పోపు అంతా పులిహారకి పట్టేటట్టు ఒకసారి కలుపుకోవాలండి. ఇదంతా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇదంతా వేగాక ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని పోపుని పులిహార మిశ్రమంలో వేసేసి అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. వేసాక పులిహార అంతా తాలింపుకు పట్టేటట్టు కలుపుకొని ఈ సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe and like.